TPCC ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని గణేష్ ఫంక్షన్ హాల్లో గడ్డి అన్నారం, చైతన్యపురి, కొత్తపేట డివిజన్ల కాలనీ సంక్షేమ సంఘాల ప్రతినిధులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ తదితరులు పాల్గొన్నారు.
మెజార్టీ వచ్చేటట్టు పనిచేస్తామని మాట ఇస్తూ, ఏదైనా పొరపాటు
కష్టపడితే సునీతక్క ఈరోజు మంచి మెజారిటీతో గెలిపించాలని మనం అందరం కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులకి, నాకంటే చిన్న వ్యక్తులకి నా శుభాశీస్సులు తెలియజేస్తూ, మల్కాజ్గిరి డివిజన్.
విశ్వాసం ఇవ్వండి. ఎక్కడన్నా ఎవరికన్నా రాకపోతే అప్లై చేసుకుంటే మాత్రం తప్పకుండా వస్తుంది, అప్లై చేసుకోక మాత్రం మిస్ అయి ఉంటుంది. కాబట్టి తెల్ల రేషన్ కార్డు ఉంది కదా ఆటోమేటిక్ అని కాదు, వాళ్ళు అప్లై చేసుకోవాలి. దాని కొరకు మనం ప్రత్యేకంగా అప్లై చే చేయమని అడిగినాము. వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటూ వస్తుంది. ఎవరికైనా రాకపోతే మీరు పూర్తి బాధ్యత తీసుకొని మీరు విశ్వాసం కలిగించండి వాళ్ళకి. కరెంటు బిల్లు కూడా కోడ్ రావడంతో ఎమ్మెల్సీ.
కొన్ని కుల సంఘాలు, ఆర్యవైశ్య సంఘం, ఇంకా మిగతా పార్టీ ప్రోగ్రామ్ ఈరోజు చాలా మంచి జరిగినాయి. చాలా బాగా మంచి స్పందన ఉంది. ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి మేము హై మెజారిటీతో విన్ అవుతున్నాము మల్కాజిగిరిలో. ఇప్పుడు ఇక్కడ ఎల్బీ నగర్లో మాత్రం అక్కడ ఇబ్రాహీంపట్నం నుంచి, కందుకూరు నుంచి, ఇంకా నేబరింగ్ మండల్స్ నుంచి నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ డివిజన్లకి. కాబట్టి ఎల్బీ నగర్ డివిజన్లకి వాటర్ వస్తున్నాయి.
అందరికీ పైన నమస్కారం చేయడం జరిగింది.
కాబట్టి దానికి సంబంధించిన ఫండ్ రావాలంటే గవర్నమెంట్ సహకారం ఉండాలి.
కాంగ్రెస్ కార్యకర్తలు, కాలనీ వాసులు, కాలనీ అధ్యక్షులు అందరూ పైకి వెళ్ళి లంచ్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
కాబట్టి అది పెద్ద ఎత్తున నిధులు కావాలి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఆ ప్రాబ్లం తప్పకుండా సాల్వ్ చేస్తా ఇక్కడ ఎల్బీ నగర్ దృష్టి ఏరియాలో. బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ అని అయిపోయింది. బీఆర్ఎస్ మీద ఎవరు లేరు, మొత్తం జాయిన్ అవుతుండ్రు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. మంచి మంచి స్పందన వస్తుంది. ఎక్కడ చూసినా ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా మొత్తం జాయినింగ్సే ఉన్నాయి. బీజేపీ నుంచి కూడా జాయిన్ అయినారు, ఇంకా టీఆర్ఎస్ నుంచి కూడా జాయిన్ అయినారు. అసలు ఇంకా పార్టీకి ఇంకా రానున్న కాలంలో మెజార్టీ ఉండదు. అసలు ఇంకా వారం పది రోజులలో అయితే కాంగ్రెస్ ఇంకా పెద్ద ఎత్తున మొత్తం ఫుల్ ఇంకా మెజార్టీ ఎక్కువ మంది ఇంకా ఎక్కువ పార్టీ నుంచి జాయినింగ్స్ అయ్యి ఇంకా కూడా చాలా మంచి బ్రహ్మాండమైన మెజార్టీ రాబోతుంది మల్కాజిగిరిలో. కాబట్టి అలాంటివి ఏం లేవండి. అట్లా ప్లాన్ చేస్తున్నాము. మంచి పెద్ద ఎత్తున మెజా పబ్లిక్ని తీసుకొచ్చి మేము మా స్ట్రెంత్ ఏందో చూపించుకోవడం కోసం మేము మంచి నామినేషన్ ట్వంటీ సెకండ్ రోజు చేస్తాం.
నాడు అతి కష్టపడి రేవంత్ రెడ్డి గారిని మనం గెలిపించిన ఈ ఏరియా నుంచి. కాబట్టి ఈరోజు సునీతమ్మను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన ఆవశ్యకత మనపై ఉంది. మీరందరూ గుర్తుపెట్టుకోండి, రాబోయే కాలం అంతా ముప్పై మూడు శాతం నుంచి మహిళలదే అవుతుంది. మరి ఆమెను గెలిపించుకోకపోతే రేపు మంచి పొజిషన్లో వస్తుంది, రేపు మంత్రి కాబోతుంది కేంద్రంలో. కాబట్టి మీరంతా గుర్తించుకోండి, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తొందరలో మహిళల కోసం వస్తుంది. కాబట్టి అదేవిధంగా కార్యకర్తలంతా, బూత్ కమిటీలంతా బాగా పనిచేయాల్సిన అవసరం ఉంది. నాడు అంత అత్యధిక మెజార్టీ తెచ్చిన మీ దగ్గర ఇక్కడ మరి ఈరోజు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.